మనం రోజు కొనుక్కొని తాగే వాటర్ బాటిల్స్లో ఎన్నో రకాలున్నాయి. వాటి మూతలను బట్టి ఆ బాటిల్లో ఉన్న నీటి గురించి మనం తెలుసుకోవచ్చు. బాటిల్ మూత నీలంగా ఉంటే అది మినరల్ వాటర్ అనే అర్థం. ఆ నీరు ప్రకృతి జలాల నుండి సేకరించి శుద్ధి చేసి బాటిల్లో ప్యాక్ చేస్తారు. మిగిలిన వాటితో పోలిస్తే ఇందులో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఒక అధ్యయనం ప్రకారం నీలం రంగు మూత ఉన్న బాటిల్స్లో సాధారణ నీటి కంటే ఇరవై శాతం ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయని కనుగొన్నారు. ఆకుపచ్చ రంగు మూత ఉన్న బాటిల్స్లో నీరు కొన్ని అదనపు ఫ్లేవర్స్ను కలిగి ఉంటాయి. అంటే పుదీనా, నిమ్మరసం లాంటి ఫ్లేవర్స్ కలిపి ఉంటారని అర్థం. ఎరుపు రంగు మూత ఉన్న బాటిల్స్లో కార్బోనేటెడ్ నీళ్లు ఉన్నాయని తెలుసుకోవచ్చు. పసుపు రంగు మూత ఉన్న బాటిల్స్లో విటమిన్లు, ఎలక్ట్రోలైట్లు ఉంటాయి. నలుపు రంగు మూత ఉన్న బాటిల్లో ఆల్కలైన్తో కూడిన నీళ్లు ఉంటాయి. ఇవి అరుదుగా దొరుకుతాయి. ప్రీమియం వాటర్ ఉత్పత్తులకు మాత్రమే నలుపు రంగు మూతలను ఉపయోగిస్తారు. ఇలాంటి నీటిని ఎక్కువగా సెలబ్రిటీలు మాత్రమే వాడతారు. పింక్ కలర్ మూత ఉంటే పలు స్వచ్ఛంద సంస్థలు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అవగాహన కల్పించేందుకు వాటర్ బాటిల్స్కు ఇలాంటి మూతలను వాడతారు. వాటర్ బాటిల్లోని నీటి క్వాలిటీ మూత రంగును బట్టి మారదు. అందులో ఫ్లేవర్స్ మాత్రమే మారుతాయి. వీటి గురించి మనం బాటిల్స్కి తగిలించిన స్పెసిఫికేషన్లో తెలుసుకోవచ్చు. మీరు ఎలాంటి వాటర్ బాటిల్ని కొంటున్నారో తెలుసుకోండి.